హాయ్ హలో అందరికీ నమస్తే. శకుని ఆడినటువంటి మాయాజూదంలోని ధర్మరాజు తన రాజ్యాన్ని, సంపదను, అలాగే తన సోదరులను కూడా తను ఓడిపోయాడు. సోదరులతో పాటు తనను కూడా తను కోల్పోయాడు. ఆ తర్వాత దుర్యోధనుని యొక్క ప్రేరణతో ద్రౌపదిని పందెంగా పెట్టి కూడా తనని కూడా ఓడిపోతారు. గెలిచినటువంటి గర్వంతో దుర్యోధనుడు తన తమ్ముడైనటువంటి దుశ్శాసనుడిని ఆజ్ఞాపించాడు, నువ్వు వెళ్ళి ద్రౌపదిని ఈడ్చుకుని రమ్మని తనకి చెప్తాడు. అదేవిధంగా దుశ్శాసనుడు ఏం చేస్తాడు, తన రజస్వలంలో ఉన్నా కూడా ద్రౌపదిని తను జుట్టు పట్టుకొని నిండు సభలోకి ఈడ్చుకుని వచ్చాడు. ఆమెను వివస్త్రం చేయమని దుర్యోధనుడు ఆజ్ఞాపించాడు. భర్తలు ఇంకా వారి దగ్గర బానిసలుగా ఉన్నారు. అక్కడ భీష్ముడు, ద్రోణుడు, విదురుడు వంటి పెద్దలందరూ కూడా మౌనంతో వాళ్ళందరూ ఉన్నారు. మరి ద్రౌపది ఏమీ చేయలేనటువంటి నిస్సహాయురాలైంది. మానవ ప్రయత్నం ఇంకా విఫలమైనప్పుడు ఆమెను తనను తను రక్షించుకునే ప్రయత్నం కూడా ఇంకా విరమించుకుంది. ఇప్పుడు తను ఆలోచించింది. రెండు చేతులు జోడించి హే గోవిందా, హే కృష్ణ అని ఆర్తనాదంతో శ్రీకృష్ణుని తాను వేడుకుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ద్వారక నుంచే తన యోగమాయతోనే అద్భుతాన్ని సృష్టించాడు శ్రీకృష్ణుడు. దుశ్శాసనుడు ద్రౌపది చీరను లాగుతున్న కొద్దీ వస్త్రం అనంతంగా పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. రంగురంగుల చీరలు రాసులుగా పోగుపడతాయి, కానీ ఆమె అవమానానికి మాత్రం గురి కాదు. దుశ్శాసనుడు చీరను లాగి లాగి ఇంకా అలసిపోయి ఇంకా సిగ్గుతో తను కుప్పకూలిపోతాడు. ఈ అద్భుతం చూసిన సభ నివ్వరబోతుంది. ఇది భగవంతుడు ధర్మం పక్షాన ఉన్నాడని ఇదే నిదర్శనంగా మనం చెప్పొచ్చు. అయితే మహాభారత కురుక్షేత్ర యుద్ధానికి ప్రధాన కారణమైంది ఇది ద్రౌపది యొక్క వివస్త్రం చేయడం కారణంగానే జరిగిందని చెప్పొచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.